Hi, నమస్తే, welcome to my channel. నా చేత గుడి కట్టించుకున్నాడు, అంతా భగవంతుడే చూసుకుంటాడు, నాకు ఏమీ సంబంధం లేదు, మీరు ఏదైనా చేసుకోండి, ఒక కేసు కాదు 100 కేసులు వేసుకున్నా నాకు ఏమీ భయము లేదు అని 95 ఏళ్ల వృద్ధుడు అంటున్న మాట మనందరికీ తెలుసు. కార్తీక మాసంలో ఈ ఏకాదశి రోజు శ్రీకాకుళంలో జరిగినటువంటి సంఘటన కాశీబుగ్గలో. అయితే ఆ ప్రమాదం ఎలా జరిగింది, దానికి ఎవరు కారణం, ఈ విషయాల గురించి ఈరోజు నేను మీతో మాట్లాడబోతున్నాను. ఈ మధ్య చాలామంది సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, లేదు అంటే కరోనా ఎఫెక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, చాలామంది ఏంటి అంటే భగవంతుని బాట పట్టారు. సంతోషం, ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని తలుచుకోవాలి. ఈ కలియుగంలో మనల్ని ఎవరైనా కాపాడుతున్నారు అంటే ఒక భగవంతుడి ఒక్కడే. అంతేకాదండి, ఈ సోషల్ మీడియాలో ఎంతోమంది ప్రవచనకర్తలు మనకు ఎన్నో విధాలుగా మంచి చెప్పడం వల్ల కూడా చాలామంది ఆలయాలకు వెళ్ళి పూజలు చేయడం, లేదు అంటే భగవంతుని తీర్థయాత్రలకు వెళ్ళడం ఇలా జరుగుతుంది. తప్పు లేదండి, అందరూ చక్కగా భగవంతుని పూజించాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. కానీ మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన ప్రాణానికి మనమే ముప్పు తెచ్చుకుంటున్నాం. ప్రతి ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడ ఏ దేవుడు చూసినా, ఎక్కడైనా సరే ఒకటే ఏంటి అంటే భక్తుల తాకిడి ఎక్కువైపోతుంది. కారణం చెప్తూనే ఉన్నానుగా, ఈ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే మనం చనిపోతూ మనకు తెలిసి తెలియని పాపాలు ఈ గుడికి వెళ్తే పోతాయి, ఆ గుడికి వెళ్తే పోతాయి అని చెప్పి అనుకోవడం వల్ల కావచ్చు. సంతోషం, కానీ భక్తుడు భగవంతుడు ఎక్కడో లేడండి, మన యొక్క మనసులో ఉన్నారు. మన మనసు ప్రశాంతంగా ఉండాలి, మన మనసు ఎదుటి వాడికి హాని చేయకుండా ఉండాలి. అలా మనం అనుకున్నప్పుడే ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు మన మీద ఉంటాయని నేనైతే గట్టిగా నమ్ముతానండి. అయితే ఆ రోజు జరిగినటువంటి సంఘటన గురించి నేను మీకు వివరిస్తాను. కార్తీక మాసం అలాగే ఏకాదశి కావడం వల్ల ఆ రోజు విష్ణు ఆలయాలన్నీ కూడా ఎంతో రద్దీగా ఉన్నాయి. ప్రతిరోజు సాధారణంగా వచ్చే 2000 మంది 3000 మంది జనాలకు ఆ యొక్క ఆలయం కిటకిటలాడుతూ ఉండేది. కానీ ఆ రోజు అనుకోని సంఘటన ఏంటి అంటే దాదాపుగా 10-15,000 మంది భక్తులు వచ్చేశారు. ఆ తాకిడి ఎలా ఉంది అంటే ఒకరి మీద ఒకరు పడిపోవడం వల్ల ఆ యొక్క గ్రిల్ అనేది అక్కడ విరిగిపోవడం వల్ల కొంతమంది మరణానికి మనమే కారణమయ్యాం. అయితే ఈ ధర్మకర్త ఎవరైతే ఉన్నారో హరిముకుంద పాండే ఆ ఆలయాన్ని ఎలా నిర్మించారు అంటే, ఈ తాకిడి తట్టుకోలేకే ఆయన ప్రతి సంవత్సరం కూడా తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళేవారట. అక్కడ ఆ తాకిడి, ఆ జనాలు, ఆ గుంపులు చూసి, అయ్యో నేను పెద్ద వయసు వచ్చేసింది, నేను ఇంత దూరం వచ్చి నేను తిరుమల శ్రీవారిని దర్శించుకోలేను, కాబట్టి వారి యొక్క అమ్మ యొక్క ఆశీర్వచనంతో అక్కడ కాశీబుగ్గలో, శ్రీకాకుళంలోని కాశీబుగ్గలో ఎవరిని ఒక రూపాయి అడగకుండా, ఎవరి దగ్గర చేయి చాపకుండా ఆ యొక్క ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. దఫదఫాలుగా కొంచెం కొంచెం ఆ ఆలయాన్ని నిర్మించి ఎంతో ప్రముఖ ఆలయంగా, ఎంతో గొప్ప ఆలయంగా, భగవంతుడు భక్తుల యొక్క కోరికలను తీర్చే స్వామిగా అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. ఈ హరిముకుంద పాండే ఎవరు అంటే రాజుల యొక్క వంశానికి చెందినటువంటి వారు. తరాలుగా వారు వలస వచ్చి శ్రీకాకుళంలో స్థిరపడిపోయి వందల ఎకరాల ఆసామి ఆయన. శ్రీకాకుళంలో స్థిరపడిపోయి అక్కడే స్వామివారికి ఎన్నో ఎకరాలు అంతా కూడా తీసేసి అక్కడ స్వామివారికి ఆలయం కట్టడం అనేది జరిగింది. ఇంకా మిగిలినటువంటి ఆ ఎకరాలలో ఆయన స్వయంగా పంట పండిస్తూ దాని మీద వచ్చేటటువంటి ఆదాయంతో ఎంతోమంది దీనులకు, అలాగే భక్తులకు అన్నదానం అయితే ఏంటి, చదువు రాని వాళ్ళకి చదువు చెప్పించడం అయితే ఏంటి, అలాగే వికలాంగులకి దానం చేయడం అయితే ఏంటి, ఇలాగా ఆయన గురించి తెలుసుకున్నప్పుడు ఒక్కొక్కటి నిజంగా భగవంతుడు ఎక్కడో లేరు, ఇలాంటి మనుషుల దగ్గరే ఉన్నారు. మనం ఒకటి ఆలోచిస్తే ఒక రామదాసు అయితే ఏంటి, ఒక గుడి కట్టడానికి రామదాసు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని దెబ్బలు తిన్నారు, అలాగే ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా కూడా ఆ రామదాసు ఆలయాన్ని నిర్మించాలి, ఆ రామదాసే నన్ను కాపాడుకుంటారు అని ఎట్లా అయితే రామదాసు చెప్పాడో, ఈ కలియుగ రామదాసు మనం హరిముకుంద పాండే కూడా ఇది తప్పు, ఇలాగ మీరు ప్రవర్తించడం, ఇలాగ మాకు తెలియకుండా పర్మిషన్స్ లేకుండా మీరు ఆలయాన్ని నిర్మించారు, ఇందులో క్వాలిటీ తక్కువ ఉంది, అందుకే ఇనప చువ్వలు అవన్నీ గట్టిగా లేవు, అందుకే జనాలు భారీగా రావడం వల్ల అక్కడ ప్రమాదం జరిగింది అని చెప్పి అంటే, అప్పుడు ఆయన అన్నారు, ఎవరిని నేను ఒక రూపాయి అడగలేదండి, ఇదంతా స్వామి నా దగ్గర చేయించారు, నేను చేశాను, జనాల తాకిడి ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను కూడా అనుకోలేదు, అలా వాళ్ళు వచ్చేసారు భక్తులు, నాకు కూడా అర్థం కాలేదు ఏం జరిగిందా ఒక నిమిషంలో అనేది, ఎక్కడా కూడా నేను భగవంతుడికి లోటు అనేది చేయలేదు, నా తప్పైతే ఏమీ లేదు, మీరు ఒక కేసు కాదండి 100 కేసులు పెట్టుకున్నా నేను స్వామివారి అనుగ్రహంగా భావించి నేను మీతోటి వస్తాను, ఏం చేసినా పర్వాలేదు, కానీ స్వామివారి కైంకర్యాలు స్వామివారిని మాత్రం ఇబ్బంది పెట్టకండి అని ఒక్కటే కోరుకున్నారు. అది భగవంతుడి యొక్క ఆయనని మాట్లాడించిన ఏం చెప్పినా ఆయన స్వామి భగవంతుడు శ్రీనివాసుడు అనే మాట తప్ప రెండో మాట ఆయన నోట్లో నుంచి రావట్లేదు. అలాంటి భక్తుడికి ఇలాంటి కష్టం ఏమిటా అని చెప్పి నేనైతే చాలా బాధపడ్డాను. నేనే కాదండి, ఈరోజు సోషల్ మీడియాలో ఏ ఒక్కరు ఆయన గురించి పోస్ట్ చేసినా కూడా ప్రతి ఒక్కరి యొక్క ఆదరణ ఆయన మీద ఉంది. ఎందుకంటే మానవ తప్పిదం మన తప్పిదం పెట్టుకొని ఆ యొక్క వృద్ధుడి మీద మనము నింద వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది నాకు కూడా అనిపించింది. మరి నేను చెప్పేది ఒకటే అండి, మనము భగవంతుణ్ణి చూడాలి, భగవంతుణ్ణి ప్రార్థించాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి, తప్పులేదు. కానీ భగవంతుడు ప్రతి మనిషిలోనూ ఉంటాడు అని మనం గ్రహించుకోవాలి. మనం ఏ ఆలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక క్రమశిక్షణ పాటించాలి. మనకంటే ఒకరు ముందు వెళ్తే మంచిదేగా. ఆ భగవంతుడు అతన్ని చూసి, అతను భగవంతుని చూసినా మనం చూసినట్టే. ఎప్పుడైతే మనం వారికి దారిస్తామో భగవంతుని చూడడానికి, ఆ భగవంతుడు మనకు దారి చూపిస్తాడు అని నేనైతే గట్టిగా నమ్ముతాను. మరి ఈ భక్తుడు, ఈ హరిముకుంద పాండే, ఆయన గురించి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి మంచిగా చెప్పేవాళ్ళే తప్ప ఎవ్వరు కూడా ఆయనది తప్పు, ఆయన అలా చేశారు అని అనేవారు ఎవరు లేరు అండి. ఎందుకంటే ఆయన దీనులకు దాన ధర్మాలు చేయడం, నిజంగా దాదాపుగా కొన్ని కోట్లు పెట్టి ఆలయం కట్టారు కదా, కానీ ఆయన ఎలా ఉన్నారో తెలుసా? ఒక చిన్న గూట్లో ఉన్నారండి. ఆ ఇంట్లోనే ఉండి, అక్కడ పొలానికి దగ్గరలో, గుడికి దగ్గరలో ఉండి అక్కడే తన యొక్క జీవనాన్ని గడపడం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఎన్ని వందల వేలు కోట్లు ఉండని ఆఖరికి మన జీవితం ఈ మట్టిలోనే కదా అనేది ఆయన సిద్ధాంతం. మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుడి గురించి పూజించండి, భగవంతుని ధ్యానించండి. కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అదే క్రమశిక్షణ కూడా మనం పాటిస్తే ఇలాంటి ప్రమాదాలు అనేవి జరగవు. మరి విన్నారు కదా, హరిముకుంద పాండే గారికి ఆ శ్రీనివాసుడు ఇంకా ఆయురారోగ్యాలు ఇవ్వాలి, ఇంకా 10 మందికి సహాయం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.